karkataka రాశి వారికి విందు వినోద కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొనగలుగుతారు. దైవాధ్యాత్మిక సంబంధమైన అంశాల రీత్యా మంచి పురోగతిని సాధించగలుగుతారు. మీ ఆధ్వర్యంలో కొన్ని కొత్త కార్యక్రమాలను ప్రారంభించాలన్న ఆలోచనలు నెరవేరుతాయి. అయిన వాళ్ళకి, అత్యంత సన్నిహితులైన వాళ్ళకి, వాళ్ళకి తెలియని విషయాలలో మీరు చొరవ తీసుకొని ఇచ్చే నిర్ణయాలు వాళ్ళకి మేలు కలిగిస్తాయి. దూర ప్రాంతాలలో ఉన్న వారికి భూ సంబంధమైనటువంటి విషయాలలో మీరు సహాయం చేస్తారు. పరస్పరం లబ్ధి పొందే అవకాశం ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఉద్యోగరీత్యా, విద్యారీత్యా అనుకూలమైన మార్పులు ఉంటాయి. గత కొంతకాలంగా ఏవైతే చికాకులు ఉన్నాయో అవన్నీ క్రమేణా తొలగిపోతాయి. మానసిక ఊరట చెందే విధంగా మంచి పరిణామాలు ఏర్పడతాయి. ప్రత్యేకించి చదువు నిమిత్తం తీసుకునే నిర్ణయాలు, చేసే ప్రయత్నాలు, రాసే పరీక్షల్లో మంచి మార్కులు, మార్పులు ఏర్పడతాయి. ఈ రాశిలో జన్మించిన వారికి ఈ వారం కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఆరు. ప్రతిరోజు భువనేశ్వరి దేవి స్తోత్రాన్ని పఠించండి.